హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. సో అందరూ అయితే ఎలా ఉన్నారండి? నేనైతే ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాను. బట్ ఈ వీడియో ఎలా అయినా సరే ఈ రోజు నుంచి ఈ రోజు చేసేద్దామని అయితే నేను చేస్తున్నాను. సో స్క్వేర్ పీస్ తీసుకోవాలండి ఫస్ట్. మనకి మన సైజ్ మనకి ఎంత కావాలంటే అంత, పెద్దదైతే పెద్దది, చిన్నదైతే చిన్నది. దాన్ని చక్కగా ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీ అండి. ఎంతో కష్టపడి బయట లట్కన్స్ కోసం, ఆ కలర్ కాంబినేషన్స్ కోసం చాలామంది తిరుగుతూ ఉంటారు. ఎందుకని నేను రా మెటీరియల్ కోసం వెళ్తూ ఉంటాను కదా, వెళ్ళినప్పుడు ఈ బ్లౌజ్కి ఈ కలర్ లట్కన్స్ మాకు కావాలి, ఫ్యాబ్రిక్తో చేసినవి కావాలి, థ్రెడ్తో చేసినవి కావాలి అని అలా అడుగుతూ ఉంటారు. కానీ ఆ షాప్స్లో ఎగ్జాక్ట్గా మనకు దొరకకపోవచ్చు. ఎందుకంటే మన కలర్స్ వేరు, ఆ షాప్లో ఉండే కలర్స్ వేరు ఉంటాయి కదా, ఎగ్జాక్ట్గా దొరకదు. సో అలాగని కాకపోయినా మన దగ్గర ఆల్రెడీ మనం బ్లౌజ్ స్టిచ్ చేస్తాం కాబట్టి దానిలో చిన్న ముక్కలు ఉంటాయి కాబట్టి చక్కగా ఇలా తయారు చేసుకుంటే మనకు హ్యాపీగా డబ్బులు మిగులుతాయి అండ్ మన చేసుకున్న సంతృప్తి మనకు ఉంటుంది, మన బ్లౌజ్కి ఎగ్జాక్ట్గా లట్కన్ కూడా వస్తుంది. సో పింక్ ఏదైతే ఉందంటే ఆ సేమ్ అదే సైజు బ్లూ కూడా తీసుకొని ఇప్పుడు నేను సేమ్ పింక్ని ఎలాగైతే నేను మడత పెట్టానో చక్కగా అలాగే దీన్ని కూడా మడత పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. సో యాక్చువల్గా నేను టీచర్ అండి. సో దానివల్ల నేను కొంచెం అంటే వివరంగా చెప్పాలన్న కాన్సెప్ట్ వల్ల నేను కొంచెం ఇలా చెప్తూ ఉంటాను. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పాయింట్స్ ఏంటంటే చెప్పినవి మళ్ళీ చెప్తూ ఉంటాను. సో ఇలాగ థ్రెడ్ పెట్టేసి మధ్యలో మనం ఆల్రెడీ తయారు చేసుకున్న థ్రెడ్, లేదా కొంతమంది కొనేసుకుంటారు థ్రెడ్, గోల్డ్ కానీ సిల్వర్ కానీ అలా మన ఇష్టం. సో అలా పెట్టి సేమ్ కింద పింక్ పెట్టి పైన బ్లూ పెట్టాను. అది కలర్ కాంబినేషన్ మీ ఇష్టం. వేసేసి రెండింటిని కలిపేసి కుట్టేయాలి. సో కుట్టేసిన తర్వాత ఇది చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అసలు మీరే అంటారు అబ్బా చాలా బాగుంది అని. మీకు ఎలా అనిపించిందో ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ కూడా చేయండి. వీలైతే మీకు కావాలి అనుకుంటే ఇవి వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఇలా మనం తిప్పేసుకోవాలి. తిప్పేసుకుంటే మనకి ఏంటంటే ఒక ఫ్లవర్ మొగ్గలా వస్తుంది. సో ఏదైతే వచ్చిందో దాని కింద మనం ఒక చిన్న టాకాలు వేసుకోవాలి. ఆ రెండు కలిపి ఉంచాలి కదా, దానికోసం చిన్న టాకా వేసుకోవాలి. నేనైతే యాక్చువల్గా ఇక్కడ మిషన్తో వేస్తున్నాను, ఎందుకంటే టాకా వేసుకుంటే మనం బీడ్స్ పూసలు, వైట్ పూసలు కానీ అలా ఏమైనా కుట్టుకోవాలనుకుంటే చిన్న టాకా వేసుకుని దానికి పూసలు కుట్టేసుకుంటాం. కానీ నేనేంటంటే ఇక్కడ మనకి ఆల్రెడీ చిన్న ప్యాచెస్లా ఉంటాయి కదా, సో ఆ ప్యాచెస్ వేయడం కోసం నేను ముందైతే మిషన్ మీద వేసాను. ఆ కుట్టు కూడా కింద జాయింట్ చేసింది కూడా వేసేసి, సో ఇది ప్యాచ్ అనమాట. యాక్చువల్గా బ్లూ కదండి, యాక్చువల్గా శారీ కలర్ అది అదనమాట. సో ఆ కాంబినేషన్ కోసం ఆ ప్యాచెస్ తీసుకున్నాను నేను. ఇది మనం అటువైపు కావాలంటే అటువైపు, ఇటువైపు కావాలంటే ఇటువైపు, లేదు రెండు వైపులా కావాలంటే ఎక్కువ ప్యాచెస్ మన దగ్గర ఉన్నాయంటే రెండు వైపులా కూడా వేసుకోవచ్చు. సో ఇలా ఒకటి వేసుకుని వదిలేవచ్చు, ఇటు ఒకటి అటు ఒకటి కింద. లేదు మనకు కొంచెం హెవీగా కావాలనుకుంటే ఇలా మూడు వేసుకోవచ్చు. దీనికి జస్ట్ అంటించేసి చిన్న టాకాలు వేసి, అంటించేసినా ఉంటాయి, బట్ ఎప్పుడైనా వాష్ చేసినప్పుడు పోతాయి అని డౌట్ ఉంటే కనుక చిన్న టాకాలు వేసుకుంటే సూపర్ అంటే సూపర్ అండి. సో నెక్స్ట్ ఇంకొక లట్కన్ అయితే చూపిస్తానండి. ఇది యాక్చువల్గా చాలా సింపుల్ లట్కనే.
బట్ మల్టీగా వేసుకుంటే, అంటే ఎక్కువ వేసుకుంటే ఎంత మనకి నీట్గా వస్తుంది. దానివల్ల మన డ్రెస్సు కానీ బ్లౌజ్ కానీ అసలు లుక్కే మారిపోద్ది అనమాట. సో ఇది నార్మల్ సింపుల్ లట్కన్. ఫస్ట్ నార్మల్గా లట్కన్ కుడతాం కదా, అలాగా నేను డార్క్ బ్లూ అనమాట, అది అంటే నేవీ బ్లూ లాంటిది, అది తీసుకొని ఒక లట్కన్ ఫస్ట్ స్టిచ్ చేశాను చూపి ఇప్పుడు మీకు చూపించినట్టుగా. తర్వాత ఆరెంజ్ కలర్ సేమ్ ఇలాగే ఫోల్డ్ చేసి కింద దాని ముందు అవతల తిప్పేయాలండి. తిప్పేసిన తర్వాత ఇప్పుడు ఆరెంజ్ తెయ్యాలి, నేను మళ్ళీ చూపిస్తాను. సో అక్కడి నుంచి మళ్ళీ ఒక కుట్టు వేసేయాలి. వేసేసిన తర్వాత ఈ ఎక్స్ట్రాగా ఏమైనా ఉంటే అవి కట్ చేసేసుకొని దీన్ని మళ్ళీ తిప్పేయాలి. ఇందాక చెప్పాను కదండి, తిప్పేసిన తర్వాతే నెక్స్ట్ కుట్టాలి, తిప్పకుండా కుట్టకూడదు. తిప్పకుండా కుడితే మనకి గ్యాప్ బాగా వచ్చేస్తుంది అనమాట. అంటే లట్కనికి లట్కనికి మధ్యలో తాడు కనిపిస్తుంది, థ్రెడ్ కనిపిస్తుంది, అంటే చాలా ఆక్వర్డ్గా ఉంటుంది, బాగోదు. సో అలా ఒకటి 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 మన ఇష్టం ఎన్ని కావాలంటే అన్ని స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇలాగా. సో నార్మల్గా నేను ఇవి చిన్న మీకు చూపించడం కోసం వేరేగా కుట్టాను కాబట్టి నేను చిన్న చిన్న క్లాత్లు వేసాను. అలా కాకుండా మనం కొంచెం పెద్దగా క్లాత్స్ వేసుకుంటే, అంటే ఫైవ్ ఇంటూ ఫైవ్ ఇంచెస్ కానీ సిక్స్ ఇంటూ సిక్స్ ఇంచెస్ లెహంగాస్కి, అలాగే గాగ్రాస్కి అలా అయితే చక్కగా ఇలా పెద్ద పెద్ద కూడా వేసుకోవచ్చండి. ఇదైతే యాక్చువల్గా మా పాపది లాంగ్ ఫ్రాక్ అనమాట. సో దానికి వేసింది అనమాట ఇది. Thank you అండి.